ఏంటి అసలు అంటే లోకేష్కి మీకు ఉన్న అనుబంధం ఏంటంటే, లోకేష్ అమెరికాలో స్టడీస్ చదివేటప్పటి నుంచి మీకు పరిచయం ఉందా, లేకపోతే ఏంటి అసలు మీకు ఉన్నటువంటి అనుబంధం?
లోకేష్ గారితో దాదాపు పది సంవత్సరాల పై నుంచి ట్రావెల్ చేస్తున్నా అండి. ఆయన చదువుకునేటప్పుడు పరిచయం ఉన్నా ఆ టైంలో ఆయన ఎక్కువ కలిసేవాళ్ళు కాదు, ఎక్కువ ఆయన ఎడ్యుకేషను స్టడీస్ మీదే ఇది ఉండేది.
ఉండేవాళ్ళు.
కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయనతోటి సాన్నిహిత్యం పెరిగింది.
ఆయన యాక్టివ్ Politics లోకి వచ్చిన దగ్గర నుంచి మీరు యాక్టివ్గా వారితోటి
అవును అవును ఆయన IT మంత్రిగా మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు అమెరికా రావటం, ఆయన వచ్చినప్పుడు నేను పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయటం.
కార్యక్రమాలు చేయటం.
రెండు వేల పదిహేనులో రెండు వేల పద్దెనిమిదిలో ఆయన వచ్చినప్పుడు నేను పెద్ద ఎత్తున తెలుగు వాళ్ళతోటి కొన్ని వేల మందితోటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాను.
ఓ
ఓ పక్క తెలుగుదేశం కార్యక్రమాలనే కాకుండా ఈ పెట్టుబడిదారులు, ఇండస్ట్రియలిస్టుల్ని మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది కూడా వారితోటి నేను లింక్ చేసి నేను ఆ మీటింగ్స్ అవి కూడా చేయటం.
ఓకే లింక్ చేశారు.
అలానే ఎన్ఆర్ఐస్ని ఆయన అప్పుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామాలని దత్తత తీసుకొని మీ జన్మభూమిలో మీరు కూడా అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలి అని చెప్పేసి అని వారు పిలిపించినప్పుడు అప్పుడు కూడా ఎన్ఆర్ఐలు అనేక మందిని లోకేష్ గారితో అటాచ్ చేసి చేయటం.
తీసుకొని అటాచ్ చేసి ఓకే.
అలానే ఆ తర్వాత ఇక్కడ కూడా ఈ ఈయన ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా లోకేష్ గారితో కంటిన్యూస్గా ఆయనతోటి ట్రావెల్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ అంటే ఇక నా యుద్ధమే కదా. ఓకే.
అలానే యువగళం Padayatra లో క్రియాశీలకంగా అనేక జిల్లాలు నేను ఆయనతో పాటు వెళ్ళటం, వెళ్ళానండి చాలాసార్లు, చాలా జిల్లాల్లో వెళ్ళాను.
ఓ జిల్లాలు పర్యటించారు, Padayatra లో పాల్గొన్నారు.
గుంటూరు జిల్లాలో
ఏంటి అప్పుడు ఆ సందర్భంగా ఏందో ట్రాక్టర్లు ర్యాలీ అని, ఆటోలు ర్యాలీ అని విచిత్రమైన ప్రోగ్రామ్ అని చేసినట్టున్నారు. ఏంది అసలు ఆ కాన్సెప్ట్ ఏంది అది?
అవునండి, లోకేష్ గారి Padayatra కి జనాల నుంచి బ్రహ్మాండమైన ప్రతిస్పందన వస్తూ ఉంది, విపరీతంగా పెద్ద ఎత్తున. అదే సమయంలో మా వంతుగా మేమందరం కూడా ప్రజల్లో ఉత్సాహం నింపడానికి, క్యాడర్లను కూడా మరింతగా ఇంకా ఉత్సాహపరచడానికి మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసేవాళ్ళం.
ఓకే. చాలా
అందులో భాగంగా రెండు వందల లోకేష్ గారి Padayatra రెండు వందల రోజులు పూర్తయిన సందర్భంగా రెండు వందల ట్రాక్టర్లతోటి ఒక భారీ ర్యాలీ చేశాను.
ఓహో, అదే వెరైటీకి వెళ్ళినట్లుంది.
అలానే మూడు వేల ఆటో మూడు వేల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా నగరంలో మూడు వేల ఆటోలతోటి ఇంకో భారీ కార్యక్రమం చేశాను.
ఓ ఓ మూడు వేల ఆటోలు ఉండే అయితే గుంటూరులో.
అవునండి.
ఓ మొత్తానికి.
అయితే ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు విపరీతమైన పోలీసుల నుంచి కూడా నాకు చాలా ఆంక్షలు వచ్చినాయండి. ఇప్పుడు ఉదాహరణకి ట్రాక్టర్ ర్యాలీ చేసే రోజే తెలుగుదేశం పార్టీ ఇసుక కుంభకోణం వీటి గురించి ఇసుక సత్యాగ్రహం అని కార్యక్రమాన్ని పిలిపించింది. ఇబ్రహీంపట్నంలో department of mines and geology కార్యక్రమ కార్యాలయాన్ని ముట్టడించాలి అని చెప్పేసి పార్టీ పిలిపించింది.
కార్యక్రమాలు జరిగినాయి.
నేను ఈ కార్యక్రమానికి ఆల్రెడీ ఏర్పాట్లు చేసుకో ఉన్నాను ఈ ట్రాక్టర్ ర్యాలీకని.
ఓకే, వీళ్ళు దీనికి అది అనుకుని ఉంటారు.
వీళ్ళు పోలీసులు నన్ను ముందస్తు నాయకుల్ని అరెస్ట్ చేస్తారు కదండి కార్యక్రమాలు, కానీ నన్ను ఇట్లా అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్తే, కాదండి నేను ఇక్కడ గుంటూరులో ఇంత పెద్ద ఎత్తున నేను ఈ కార్యక్రమం పెట్టుకున్నాను, నేను అక్కడికి వెళ్ళట్లేదు అన్నా కానీ వాళ్ళు వినకుండా నన్ను అరెస్ట్ చేయడానికి రాబోయారు.
అవును. అవును. హ్మ్. కార్యక్రమం. హ్మ్. హ్మ్.
నేను వస్తే నేను మళ్ళీ అక్కడి నుంచి నేను తప్పించుకొని వెళ్ళి మళ్ళా ఇప్పుడు నన్ను బయట అయితే నా కార్లో ఇది వెళ్తాను గుర్తుపడతారని నేను మళ్ళీ రకరకాల వెహికల్స్ మారి చివరికి ఆ ట్రాక్టర్ ర్యాలీ జరిగే ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ చే చేశాను.
ఓహ్! హ్మ్. వెళ్ళి అక్కడ ప్రో ప్రోగ్రామ్ చేశారు. ఓకే.
అలానే ఆటో ర్యాలీ అప్పుడు కూడా ఫస్ట్ వాళ్ళు ఒక దగ్గర పర్మిషన్ ఇచ్చి చివరి నిమిషంలో అక్కడ కుదరదు అన్నారు, మళ్ళీ ఇంకో దగ్గర చేయాల్సి వచ్చింది.
ఓకే. ఏ రోజు సరే. అంటే జరుగుతున్నటువంటి దీంట్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో, గుంటూరులో కావచ్చు, మీకు యూత్ ఫాలోయింగ్ అంటే ఎక్కువ యూత్ మీకు ఫాలోయింగ్ ఉంటుంది. అంటే లోకేష్ గారు యూత్ కొంత ఇవన్నీ ఎక్కడ మీకేమైనా లింక్ అయిందా, లేకపోతే ఏంటి వాళ్ళకి మీకు ఉన్న ఇదేంటి లింక్ బంధం?
నాకు యూత్ తోటి మంచి కనెక్టివిటీ ఉందండి. వాళ్ళందరూ నన్ను ఎంత అభిమానిస్తారు, వాళ్ళు ఎందుకు నన్ను అంత అభిమానిస్తారు అన్నది వాళ్ళకి తెలుసు, నేను చెప్పలేను.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను నేను అనుకోవటం వాళ్ళతోటి మమేకం అవటం, వాళ్ళతో నేను అనేకసార్లు కాలేజీలకు వెళ్తూ ఉంటాను, యూత్ సెమినార్స్కి వెళ్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అలానే నేను ఒక చాలా సామాన్యుడిలాగా నేను రోడ్డు పక్కనే వాళ్ళతో కలిసి టీ తాగుతూ ఉంటాను, టిఫిన్ తింటూ ఉంటాను, అంతా యూత్ తోటి ఎక్కువ ట్రావెల్ అవుతూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను చేసే కార్యక్రమాల్లో కానివ్వండి, ర్యాలీల్లో కానివ్వండి, విపరీతంగా యువత విపరీతంగా పాల్గొంటారు.
హ్మ్. పాల్గొంటారు. హ్మ్.
అంతమంది యువత అభిమానించడం నాకు చాలా అదృష్టం.
హ్మ్.
యువతే నా బలం.
హ్మ్.
మన రా దేశంలో కూడా జనాభాలో యూత్ పాపులేషన్ ఎక్కువ.
యూత్. హ్మ్. అంటే మీరు జనరల్‌గా వివాదరహితుడిగా ఉంటారు, అజాతశత్రువుగా ఉంటారు, ఎవరితోటి గొడవలు ఇటువంటి ఏం కాంట్రవర్సీస్ ఉండవు. ఏంటి అదేనా మీ బలం?
అది కూడా నాకు వివాదరహితుడు, ఇంతమందికి సేవ చేస్తున్నాం, అందరితోటి మంచిగా ఉంటున్నాం, వాళ్ళతో మమేకం అవుతున్నాం, వాళ్ళకి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటున్నాం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దీనివల్ల నాకు యువతరం, యూత్ కూడా
ఓకే. గుర్తిస్తుంటారు లోకేష్ గారు అట్లాంటి అంశాల విషయంలో చెప్తుంటారా?
చెప్తూ ఉంటారండి. అవును అవును.
హ్మ్. ఓకే.
లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు అన్నదానికి నిర్వచనం nara Lokesh గారు.
హ్మ్. హ్మ్.
నారా Chandrababu నాయుడు గారు అంతటి మహా నాయకుడికి నిజమైన వారసుడు nara Lokesh గారు.
హ్మ్.
ఆయనతోటి ఎన్నో సంవత్సరాల నుంచి నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అమెరికాలో కావచ్చు, ఇక్కడ కూడా కావచ్చు.
ఓకే. హ్మ్.
యువగళం తర్వాత అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా గుర్తించి nara Lokesh గారి నాయకత్వ పటిమని అందరూ కూడా చూసి అందరూ ప్రశంసిస్తూ ఉన్నారు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆయనకి దగ్గరగా చూసిన వాళ్ళందరికీ కూడా ఇదేం కొత్త కాదు, ఎన్నో సంవత్సరాల క్రితమే ఆయన్ని చూశారు.
హుహు. ఓకే.
ఎందుకంటే ఆయన ఏకకాలంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అప్పుడు పార్టీని చూసుకుంటూ ఓ పక్క కొత్త రాష్ట్రం పెట్టుబడులు పెట్టాలి అని చెప్పేసి అని
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుగుతూ మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవటానికి శ్రమించడం. అలానే పంచాయతీరాజ్ అనేది చాలా క్లిష్టమైన చాలా మంత్రిత్వ శాఖ. ఎందుకంటే బా మన ఆంధ్ర రాష్ట్రం, భారతదేశంలో ఆ మాటకు వస్తే ఆంధ్ర రాష్ట్రంలో మనకి పల్లెటూర్లు ఎక్కువ కాబట్టి అలాంటి క్లిష్టమైన శాఖను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తూ దానిలో మా అందరిని కూడా భాగస్వాములు చేసేవాళ్ళు ఈ IT కంపెనీలు తీసుకురావటంలో.
అవును.
అలానే ఆయన చేసింది చెప్ చెప్
అంటే చేసింది చెప్పుకోలేకపోయారు కదా. అంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా భారతదేశంలో ఎవరు ఏం రోడ్లు వేశారు, మరి అటువంటి దాన్ని చెప్పుకోలేకపోయారు.
అవును అవును అవును
మీరు ఇందాకేమన్నారు, పార్టీలో ఒక క్రియాశీలకంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లోకేష్ గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ పార్టీ విషయంలో పూర్తిస్థాయి శ్రద్ధ పెట్టలేకపోయారు కదా, నష్టం జరిగింది కదా కొంత, అది
అవును అవును అంటే కష్టపడ్డారు కానీ దానికి తగ్గ ప్రచారం జరగలేదండి.
చేసుకోలే. ఓకే.
nara Lokesh గారు అక్కడికి వచ్చినప్పుడు కూడా చూసేవాడిని. అంటే వాళ్ళ నాన్నగారులానే పొద్దున పూట ఎంత ఉత్సాహం.
మరి ఇప్పుడు శంఖారావం కావచ్చు, ఇప్పుడు యువగళం కావచ్చు, ఇప్పుడు రాకదిలిరా కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా ఆ రోజుల్లోనే లోకేష్ కనుక ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలతో అలాంటి మమేకమైనట్టయితే ఈరోజు ఇంత ఇబ్బంది ఉండేది కాదేమో కదా.
అవును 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 యువగళం కూడా ఒక చారిత్రాత్మకమైన Padayatra.
ఓకే.
అన్ని అనేక జిల్లాలు ఆయనతో పాటు పాల్గొన్నాను. అన్ని వర్గాల నుంచి విపరీతమైన స్పందన లభించింది. నాకు అన్నింటిలోకి ఆశ్చర్యంగా ఉండే ఆయన పొద్దున్నే బస్సు దిగినప్పుడు ఎంత ఉత్సాహంగా ఉండేవాళ్ళు, మళ్ళీ నైటు అంతా అయిపోయి మళ్ళీ బస్సు పైకి వెళ్ళేటప్పుడు కూడా అదే అదే అందుకే అందరు నేను తండ్రికి తగ్గ తనయుడు అని.
ఓకే. మరి Chandrababu నాయుడు గారు అంతే కదా.
నాకు ఇంకోటి నచ్చింది, ఆ పాదయాత్రలో ప్రతిరోజు కూడా మార్నింగ్ టు ఈవినింగ్ అంతా కూడా లైవ్ పెట్టేవాళ్ళు.
ఓకే. ఓకే.
అంత పెద్ద కార్యక్రమాన్ని ఇన్ని లక్షల మందితోటి చేస్తా దాన్ని నిత్యం లైవ్ పెట్టడం దానికి ఎంతో సాహసం. ఎందుకంటే మనం కార్యక్రమం చేస్తున్నప్పుడు లైవ్ అనేటప్పటికి ఎన్నో కొన్ని తప్పులు ఉంటాయి కాబట్టి ఉంటుంది.
ఇష్యూస్ జాగ్రత్తగా ఉండాలి.
కానీ అలాంటిది ఆయన కంటిన్యూస్గా
ఓకే. ఏంటి మా మంగళగిరి నియోజకవర్గంలో చూస్తే ఏంది పాపం, మొన్నటిదాకేమన్నా చిరంజీవిని మీ పార్టీ నుంచి తీసుకెళ్ళి ఆడ అభ్యర్థిని అన్నారు, ఇప్పుడు మళ్ళీ చిరంజీవిని తీసేసి కొండ్రు కమలు అంటున్నారు, పాపం ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసేశారు. అసలు ఏంది పాపం, ఎందుకని ఆయన మీద పోటీ పెట్టడానికి ఎందుకు అంత యుద్ధం జరుగుతుంది?
మంగళగిరి నియోజకవర్గాన్ని nara Lokesh గారు గత ఐదు సంవత్సరాలుగా ఎంతో అభివృద్ధి చేశారు. ప్రజలకి ఏ కష్టం వచ్చినా అన్ని విధాలా అండగా ఉన్నారు.
ఓకే.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
ఓకే.
మేమందరం చేసే అనేక సేవా కార్యక్రమాలకి ఆయన చూసే మేము స్ఫూర్తి పొందుతూ ఉంటాం.
ఓకే.
అక్కడ జగన్మోహన్ రెడ్డి nara Lokesh గారిని తట్టుకోవడానికి ఏ అభ్యర్థి అని చెప్పేసి అని చూస్తా ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు లాగా ఇంతమందిని మారుస్తూ ఉన్నాడు.
మారుస్తా.
కానీ ఎవరు వచ్చినా కానీ రేపు రాబోయే ఎన్నికల్లో అక్కడ ఒక అఖండమైన మెజారిటీతోటి మంగళగిరిని nara Lokesh గారు గెలవటం ఖాయం.
ఓకే.
గెలవటమే కాదు, ఇది రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మరో కుప్పం, హిందూపూర్ లాగా ఇది ఒక కంచుకోటగా తయారవుతుంది.
రైట్.
ఎందుకంటే నేను అనేకసార్లు మంగళగిరి వెళ్తూ ఉంటాను, పాదయాత్రలో కూడా చూశాను.
ఓకే. రికార్డు బద్దలు కొట్టబోతున్నారు అంటారు.
ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన మెజారిటీతోటి మంగళగిరి కోటని nara Lokesh గారు బద్దలు కొట్టబోతున్నారు.
రైట్. Okay. right.